Hi, hello, నమస్తే. Welcome to Vijaya home and vlogs. Poli Padyami Pooja విధానాన్ని ఎక్కువ హడావిడి లేకుండా ఎలా చేసుకోవాలనేది చెప్తానండి. కార్తీక మాసం చివరి రోజు కార్తీక అమావాస్య కదండి. తర్వాత రోజు వచ్చే పాడ్యమిని పోలి పాడ్యమి అంటారు. ఈరోజు అరటిడొప్పల్లో దీపాలు వదులుతూ ఉంటాం కదా, ఈ దీపాల్లో ఎన్ని ఒత్తులు పెట్టాలి, అలాగే ఈరోజు తులసి పూజ ఎలా చేసుకోవాలి ఏంటనేది మీతో షేర్ చేస్తాను. ఎక్కువ ఆడంబరాలు లేకుండా సింపుల్గా ఇంట్లో చేసుకునే విధానాన్ని అయితే మీకు చూపిస్తానండి. అలాగే పూజ అంతా అయిపోయిన తర్వాత ఈ వస్తువులన్నీ ఏం చేయాలి, ఈ పూజలో ఏ నైవేద్యం పెట్టాలి, ఏం చేయాలనేది ఈరోజు వివరంగా తెలుసుకుందాము. అలాగే పోలమ్మ కథ కూడా చెప్పుకుందాం. ఈ పోలిపాడ్యమి దీపాలు ఉదయం వదలాలా సాయంత్రం వదలాలా అనే డౌట్ అయితే చాలామందికి ఉంటుందండి. ఈ దీపాలని మనం తెల్లవారుజామున అంటే చుక్క వెళ్ళిపోకముందు వదులుతామన్నమాట. ఈసారి అయితే మనకి నవంబర్ ఇరవై ఒకటో తారీఖు శుక్రవారం వచ్చిందండి పోలిపాడ్యమి. శుక్రవారం మంగళవారం అనే సెంటిమెంట్ ఏం అవసరం లేదు, ఎందుకంటే మనకి తిథితో సంబంధం ఉంటుంది కానీ వారంతో సంబంధం ఉండదండి. ఈరోజు చక్కగా చేసుకోవచ్చు. ఒకవేళ శుక్రవారం కాదు శనివారం చేసుకోవచ్చా అని అడిగితే అప్పటికైతే పాడ్యమి తిథి ఉండదండి, చేసిన ఫలితం ఏమి ఉండదు. కాబట్టి శుక్రవారం రోజు ఎలాంటి డౌటు లేకుండా చక్కగా వెలిగించుకోవచ్చు. ఇక ఈ పూజకు కావాల్సిన పూజా సామాగ్రి అయితే నేను చూపిస్తాను. ముందుగా అయితే నేను పసుపు వినాయకుడిని పెట్టుకున్నానండి. వినాయక పూజ చేసిన తర్వాత మిగిలిన పూజ అంతా చేసుకుంటామన్నమాట. అలాగే దేవుడికి పెట్టడానికి, పోలమ్మకు పెట్టడానికి తాంబూలం కూడా ఏర్పాటు చేసుకోవాలి. మీ దగ్గర అరటి పళ్ళు ఉంటే అవి, లేదంటే వేరే పళ్ళు ఏమైనా ఉంటే అవి తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఎండు ఖర్జూరాలు ఉన్నాయి, అవి పళ్ళు కింద పెట్టుకున్నానండి. అలాగే నానబెట్టిన ఒత్తులు, ప్రసాదం ఇవన్నీ కూడా చేసి పెట్టుకున్నాను. మెయిన్గా దీంట్లో ఏంటంటే చలిమిడే వడపప్పు, బెల్లం అనేది కంపల్సరీగా పెట్టుకోవాలి. నేను పోలిపాడ్యమి రోజు అలా పెడతానండి. ఇంక ఇక్కడ మీకు చూపించడానికి కాబట్టి నేను ఇక్కడ వడపప్పు బెల్లం అయితే పెట్టుకుంటున్నాను. తర్వాత అరటి డొప్పల్లో దీపాలు వదులుతాం కదండి, అరటి డొప్పలు లేకపోతే ఎలా చేసుకోవాలి ఏంటనేది కూడా ఈరోజు మీతో చూపిస్తాను. అంటే చాలామందికి అరటి డొప్పలు దొరకకపోవచ్చు కదా, అలాంటప్పుడు ఇలాంటి వాటిలో కూడా మనం చక్కగా దీపాలు అనేవి వదులుకోవచ్చండి. ఎక్కువ హంగు ఆర్భాటం చేసే కంటే కూడా ఉన్న వాటిలో చక్కగా మనస్తృప్తిగా దీపాలని వదులుకోవడం అనేది చాలా మంచిదండి. మనకి పోలమ్మ కథ సారాంశం కూడా అలాగే ఉంటుందన్నమాట. పోలమ్మ కథ కూడా చెప్పుకుందాం మనము, దాంట్లో మీకు అది కూడా చెప్తాను. ఇక్కడైతే నేను అరటి డొప్పలు కూడా తీసుకున్నానండి. దీన్ని వెలిగించుకోవడానికి వీలుగా కట్ చేసి పెట్టుకుంటున్నాను. అలాగే పోలిపాడ్యమి దీపాలు వదిలినప్పుడు ఎన్ని ఒత్తులు వేసుకోవాలని కూడా చాలామందికి అనుమానం ఉంటుందండి. కొంతమంది ముప్పై ఒక్క ఒత్తి వేస్తారు, కొంతమంది ముప్పై మూడు ఒత్తులు వేస్తారు, కొంతమంది పదకొండు, కొంతమంది తొమ్మిది, అలా వాళ్ళ వీలుని బట్టి వెలిగించుకుంటూ ఉంటారండి. మామూలుగా అయితే ముప్పై ఒక్క ఒత్తి అయితే నేను ఎప్పుడూ వేస్తూ ఉంటానన్నమాట. అంటే మీరు ఎప్పుడు ఏ విధంగా ఎన్ని ఒత్తులు వేసి వెలిగించుకుంటున్నారో అన్ని ఒత్తులు వేసి వెలిగించుకోవచ్చు. ఇంకా మామూలు ఇవన్నీ కూడా మామూలుగా చేసుకునేవేనండి. ఏంటంటే ఎక్కువ హంగు ఆర్పాటం లేకుండా సింపుల్గా చేసుకునే విధానాన్ని మాత్రమే నేను చూపిస్తున్నానండి.
ఇక్కడ నేను తీసుకున్నవన్నీ కూడా మన ఇంట్లో దొరికేవే అనమాట. పసుపు, కుంకుమ, పువ్వులు, అక్షింతలు, ఇంట్లో చేసుకున్న ప్రసాదము, ఒత్తులు అన్నీ కూడా మన ఇంట్లోవేనండి. బయట నుంచి ఎక్కువగా కొని తెచ్చి చేసుకోవాల్సిన అవసరం లేదు. చక్కగా సింపుల్గా మనస్తృప్తిగా చేసుకోండి, సరిపోతుంది ఏదైనా సరే. ఇక్కడ అరటి డొప్పని కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత ఇక్కడ కొబ్బరి చిప్పలు ఉంటాయి కదండి, వాటిలో కూడా ఇలాగా కొంచెం గంధము కుంకుమ పెట్టేసుకున్న తర్వాత ఇలా ఒత్తులు పెట్టేసుకోవచ్చు. అదే చెప్పాను కదా, మీరు ఎన్ని ఒత్తులు వేసుకోవాలి అనుకుంటే అన్ని వేసుకోవచ్చండి. నేనైతే మొత్తం అన్నీ కలిపి ముప్పై ఒకటి వచ్చే విధంగా వేసుకుంటున్నాను. ఇలాగా రెడీ చేసి పెట్టుకున్నాను. తర్వాత ఇలా రాగి ప్లేట్లు ఉంటాయి కదా, రాగి కానీ ఇత్తడి కానీ కొంచెం తేలిగ్గా ఉన్న ప్లేట్లు అయితే నీళ్ళల్లో తేలియాడుతూ ఉంటాయండి. వాటిలో కూడా ఒత్తులు పెట్టేసుకుని వాటి దగ్గర కొంచెం పసుపు కుంకుమ అక్షింతలు వేసి రెడీగా సిద్ధం చేసి పెట్టుకున్నాను అనమాట. అరటి డొప్పల్లో కూడా ఇలాగ ఒత్తులు పెట్టుకున్నాను. దాంట్లోనే కొంచెం పసుపు కుంకుమ అక్షింతలు కూడా వేసి పెట్టుకున్నాను అనమాట. పోలమ్మకి పసుపు కుంకుమ ఇస్తున్నట్టుగా ఇలా పసుపు కుంకుమ కూడా వేసుకుని పువ్వులు వేసుకుని పెట్టుకోవాలండి. ఇలా అన్నీ సిద్ధం చేసి పెట్టుకున్న తర్వాత తులసమ్మ దగ్గర కూడా చక్కగా ఇలా అలంకరించి పసుపు తాలికేసి బియ్యం పిండితో ముగ్గు పెట్టి పెట్టుకున్నానండి. ఈ తులసమ్మ దగ్గర లక్ష్మీనారాయణ ఫోటో కానీ లేదంటే శివపార్వతుల ఫోటో కానీ ఏదైనా సరే పెట్టుకోవచ్చండి. శివకేశవులు ఇద్దరికీ భేదం ఏమీ లేదు, ఎవరిది పెట్టుకున్నా కూడా పర్వాలేదు. కార్తీక దామోదర ప్రీత్యర్థం మనం చేసే ఈ పూజ అనేది మనస్తృప్తిగా చేసుకుంటే సరిపోతుందండి. తర్వాత దీపాలు కూడా పెట్టుకున్నాను. అలాగే పసుపు గణపతిని కూడా పెట్టుకుని చిన్నగా ఇలా అలంకరణ అయితే చేసుకున్నానండి. ఇలా పూజకు కావాల్సినవన్నీ కూడా సిద్ధం చేసుకున్న తర్వాత తులసమ్మ ముందు చక్కగా కొంచెం నీళ్లు చల్లుకుని పసుపు రాసి బియ్యం పిండితో అష్టదళ పద్మాన్ని వేసుకోవాలండి. ఇక్కడ ఏంటంటే మనం దీపాలు వదలడానికి సిద్ధం చేసుకుంటున్నాం అనమాట. మామూలుగా మనకి పల్లెటూర్లు అలాంటి చోట అయితే నదులు కానీ చెరువులు కానీ ఇలాంటివి ఉంటాయి కదా, అక్కడే చక్కగా వాళ్ళు పూజ చేసుకుని దీపాలు అయితే నీళ్ళలో వదులుతారండి. మనకి సిటీలో ఉన్నప్పుడు అలాంటి వీలు ఉండదు కాబట్టి ఇలా తులసమ్మ ముందు చక్కగా గిన్నెలో నీళ్లు పెట్టుకుని దాంట్లో వదులుకోవచ్చు అనమాట. ఇలా అష్టదళ పద్మాన్ని వేసుకున్న తర్వాత కొంచెం పసుపు కుంకుమ అక్షింతలు కూడా వేసుకుని నేను ఇలా ఒక ప్లేట్ అయితే పెట్టుకున్నానండి. ఖచ్చితంగా ఇత్తడే పెట్టాలని లేదు, అందరి దగ్గర ఉండాలని లేదు కదండి. ఏదైనా మీకు వీలున్నది ఏదైనా పెట్టుకుని కొంచెం పెద్దగా ఉన్న పళ్ళెం పెట్టుకున్నారనుకోండి, దీపాలు వదిలిన తర్వాత అవి తేలడానికి ఈజీగా ఉంటుందన్నమాట. దాంట్లో నీళ్లు వేసుకున్నాను. అలాగే నా దగ్గర ఉన్న గంగా జలాన్ని కూడా వేసుకున్నానండి. ఇలా నీళ్లు పోసుకునేటప్పుడు మనకి తెలిసిన నదుల పేర్లన్నీ తలుచుకుని మనం ఆ నదుల్లో వదులుతున్నట్టుగా మనసులో అనుకున్నా సరిపోతుంది. నేనైతే కాశీగంగా ఉంది నా దగ్గర, అవి కొంచెం ఆ నీళ్ళల్లో వేసుకున్నాను. తర్వాత పసుపు కుంకుమ అక్షింతలు గంధము పువ్వులు ఇలాంటివన్నీ కూడా నీళ్ళల్లో వేసుకున్నానండి. ఇలా రెడీ చేసి పెట్టుకున్న తర్వాత ముందుగా దీపారాధన అయితే చేసుకున్నాను. తర్వాత విఘ్నేశ్వర పూజ అనేది ఖచ్చితంగా చేసుకోవాలండి. ముందు గణపతి పూజ చేసుకున్న తర్వాత మిగిలిన దేవుళ్ళు ఎవరికైనా పూజ చేసుకుంటాం కదా, ఇక్కడ కూడా అంతేనమాట.
తర్వాత లక్ష్మీనారాయణులకి, శివపార్వతులకి, తులసమ్మకి కూడా పూజ చేసుకుని హారతిచ్చి నైవేద్యం కూడా పెట్టుకోవాలి. తాంబూలం ఉంటే కూడా పెట్టుకోవచ్చండి. తర్వాత దీపాలు వెలిగించుకుని దీపాలని నీళ్ళలో వదిలిపెట్టాలి. కడుపు చలవ కోసం చలిమిడ వడపప్పు నైవేద్యం పెట్టుకోవాలి. పసుపు కుంకుమలు ఇచ్చి మా పసుపు కుంకుమల్ని చల్లగా చూడమని నమస్కారం చేసుకోవాలి. ఈ విధంగా దీపాలు వదులుకున్న తర్వాత పోలమ్మ కథ చెప్పుకోవాలండి. కథ చెప్పుకోవడం పూర్తయిపోయిన తర్వాత మీకు దగ్గర ఉన్న ఎవరైనా ఒక ముగ్గురికి కానీ ఐదుగురికి కానీ ముత్తైదులకి తాంబూలం ఇచ్చుకోవడం మంచిది. పోలమ్మకు కూడా మీరు పెట్టుకోవాలంటే తాంబూలం, జాకెట్ ముక్క ఇలాంటివి కూడా పెట్టుకోవచ్చండి. అంటే మన శక్తి కొలది మనం ఎంత చేయగలమో అంత చేసుకుంటే సరిపోతుంది. మీరు వీడియో చూస్తూ ఉండండి, నేను పోలమ్మ కథ అయితే సింపుల్గా చెప్పేస్తాను. పూర్వం ఒక గ్రామంలో ఒక చాకలి ఆవిడ ఉండేదంటండి. ఆవిడకి ఐదుగురు కోడళ్ళు ఉండేవారంట. ఆఖరిదైన చిన్న కోడలి పేరు పోలి. పోలి చిన్నప్పటి నుంచి పూజలు వ్రతాలు ఎక్కువగా చేస్తూ చాలా భక్తితో ఉండేదంట. ఇదంతా అత్తగారి ఓర్వలేకపోయేదనమాట. ఏ పూజ చేసినా తనే గొప్ప అన్నట్టు, తనే చేయాలి, ఇంకెవరూ చేయకూడదు అనే విధి విధానంలో ఉండేదంట. పోలి భక్తి చూసి ఓర్వలేకపోయేదంట. ఆవిడ కూడా పూజలు వ్రతాలు అవి బాగా చేసేదంట. కాకపోతే చిన్న కోడలు చేయడం చూస్తే మాత్రం నచ్చేది కాదు. ఇంకా అందుకని మిగిలిన నలుగురు కోడల్ని తీసుకుని కార్తీక మాసం వచ్చిందంటే చాలును నదుల దగ్గరికి వెళ్ళిపోయి అక్కడే స్నానం చేసి దీపాలు విడిచిపెట్టి పూజ అవి చేసుకుని వచ్చేవారు. పోలికి మాత్రం పూజ చేసుకునే అవకాశం ఇచ్చేది కాదంట. ఇంట్లో పనంతా అప్పచెప్పేసి వెళ్ళేవాళ్ళంట. ఇక వాళ్ళ అత్తగారి ఇంటికి వచ్చేసరికి పోలి పనంతా చేసేసుకుని త్వరగా స్నానం చేసి పత్తి చెట్టు కింద రాలిన కొంచెం మాత్రం పత్తిని తీసుకుని ఒత్తిగా చేసుకుని కవ్వానికి మిగిలిన వెన్నని ఒత్తిలో తడిపి దీపాన్ని వెలిగించి అది అత్తగారికి కనిపించకుండా ఉండడానికి చిల్లులు పడిన కుండని దాని మీద బోర్లించేదంట. ఆ వెలుగులు స్వర్గలోకం వరకు వెళ్ళేవంట. ఇలా కార్తీక మాసం నెలంతా గడిచిన తర్వాత ఆఖరిగా కార్తీక అమావాస్య రానే వచ్చింది. ఇక పాడ్యమి రోజు దీపాలు వదలడానికి అత్తగారు కోడళ్ళు కలిపి నదికి వెళ్ళిపోతారు. ఇంకా ప్రతిరోజు చేసినట్టే పోలి దీపాన్ని వెలిగించి చిల్లులు పడిన కుండ బోర్లించడం వల్ల ఆ వెలుతురు స్వర్గంలోకం వరకు వెళ్ళడం వల్ల దేవతలందరూ చూసి పోలి భక్తికి మెచ్చి పోలిని బొందితోనే స్వర్గానికి తీసుకురమ్మని పుష్పక విమానాన్ని ఇచ్చి పంపిస్తారు. ఇలా పోలి స్వర్గానికి వెళ్ళడం చూసి అత్తగారు కోడళ్ళు కూడా భక్తిగా పూజ చేసిన మేమైతే పోలి వెళ్తుందని తన కాళ్ళు పట్టుకుని స్వర్గానికి వెళ్ళడానికి ట్రై చేస్తారు. కానీ వాళ్ళ ఆటలేమీ సాగవన్నమాట. పోలమ్మ కథ అయితే ఇదండి. కథ అయిపోయిన తర్వాత కొబ్బరికాయ కూడా కొట్టి నైవేద్యం పెట్టుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఏమాత్రం మీకు హెల్ప్ అవుతుంది అనుకున్నా చిన్న లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.